డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం వెటర్నరీ అసిస్టెంట్ కమిషనర్ డాక్టర్ విజయరెడ్డి ప్లాస్టిక్ వ్యర్థాలు తిని ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆవు దూడకు చికిత్స చేసి ప్రాణాలను కాపాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్లాస్టిక్ వ్యర్థాల వలన పశువుల ప్రాణాలకు ముప్పు రావడమే కాకుండా ప్రజలకు కూడా ముప్పు వచ్చే పరిస్థితులు ఉన్నాయని, వాటర్లో ప్లాస్టిక్ కలిసిపోయి స్నానం చేసినప్పుడు ఆ నీళ్లు త్రాగడం వల్ల కొన్ని అనారోగ్యాలు పాలై ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు ఏర్పడతాయన్నారు. ప్లాస్టిక్ను నిషేధించే సరైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అధికారులను కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎల్ విజయారెడ్డి. అమలాపురం ఏరియా పశు వైద్యశాల నందు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. యాక్చువల్గా నిన్న ఒక కేసు మా హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. ఒక వీధి ఆవు సుమారు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏజ్లో మన అమలాపురం ఫైర్ స్టేషన్ దగ్గర పడిపోయి ఉంది. శ్వాస చాలా తక్కువగా ఉంది, కదలట్లేదని చెప్పేసి మాకు గోశాల రామకృష్ణ గారు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మా సిబ్బందిని పంపించి దాని జరిగింది. తర్వాత నేను కూడా వెళ్ళినప్పుడు ఆవు ముఖ్యంగా మనం లేటరల్ రికంబెన్స్లో ఒక పక్కకు పడుకొని నోటి నుంచి ఈ యొక్క రూమెన్ ఫ్లూయిడ్ అంటాము, పొట్టలో ఉండేటువంటి ఫ్లూయిడ్ అంతా కూడా బయటకు వస్తూ ఉంది. టెంపరేచర్ కూడా బాగా తగ్గిపోయి తొంభై ఏడు డిగ్రీల ఫారెన్హీట్ ఉంది. మామూలుగా one one nought one hundred degrees ఉండాలి, కాగా తగ్గిపోయి లేవలేని పరిస్థితుల్లో ఉంది. అయితే మేము వెంటనే దాని దగ్గరికి పోయి చూసినప్పుడు దీనికి ముక్కుల్లో నుంచి అలాగే నోట్లో నుంచి ఫ్లూయిడ్స్ రావడం వల్ల ఊపిరి సరిగా ఆడట్లేదు. వెంటనే మేము దానికి ప్రాథమిక చికిత్స సెలైన్లు, కాల్షియం ఎక్కించడం జరిగింది. అయినా కూడా అది రికవరీ తక్కువగా ఉండడంలో వెంటనే మేము అత్యవసర పరిస్థితి కింద దానికి రూమినాటమీ చేయవలసి వచ్చింది. అంటే ఆ పొట్టలో మేము సస్పెక్ట్ చేసాము, పొట్టలో ఏదో స్టక్ అయిపోయి ఇంపాక్ట్గా ఉంది పొట్టంతా కూడా ఎడం వైపు డొక్కలో టచ్ చేసినప్పుడు వెంటనే మేము దానికి రూమినాటమీ అనే శస్త్రచికిత్స చేయడం చేయడం జరిగింది. శస్త్రచికిత్స జరిగిన తర్వాత ఆ యొక్క పొట్టలో సుమారు ఒక ఆరు నుంచి ఎనిమిది కేజీల ప్లాస్టిక్ కవర్స్ ఒక ఇంటిలాగా చుట్టుకుపోయి బాగా స్టక్ అయిపోయి ఉన్నాయి. మేము వాటన్నిటిని కూడా తీసివేసి, అదేవిధంగా ఈ ఆవు ఈ ప్లాస్టిక్ కవర్స్లో తినడం వల్ల, లేకపోతే ఈ ప్లాస్టిక్ కవర్లో రకరకాల తినుబండారాలు వేసి అక్కడ పడేయడం వల్ల, ఆబర ఆబరగా ఈ తినేసేయడం వల్ల అవన్నీ కూడా పెద్ద పొట్టలో ఒక పక్కకి చేరి ఒక స్టక్ అయిపోయి ఇంపాక్ట్ అయిపోతూ ఉన్నాయి. అంతేకాకుండా దానికి సివియర్ యాసిడ్ ఇండైజెషన్ కూడా ఉండడం గమనించి ఆ ఫ్లూయిడ్స్ అంతా తీసేసి మళ్ళీ కొత్త ఫ్లూయిడ్స్ అవి రూముల్లో పెట్టి మళ్ళీ దాన్ని సరిచేయడం జరిగింది. తర్వాత సరిచేసిన తర్వాత ఆ పొట్ట ఉబ్బరం తగ్గి ఆ, ప్రస్తుతం ఆవు యొక్క పరిస్థితి నిలకడగా ఉంది. ముఖ్యంగా మనం ఇది నేను చెప్పేది ఏంటంటే, ప్రజలందరికీ కూడా మనం ఈ యొక్క ప్లాస్టిక్ కవర్స్లో ఎక్కడంటే అక్కడ ఆ రోడ్ల మీద పడేయడం వల్ల, అదేవిధంగా ఆ ప్లాస్టిక్ కవర్స్లో తినుబండారాలు అలాంటివి మించి పడడం వల్ల, కొన్నిసార్లు ఏంటంటే ఈ ఈ ప్లాస్టిక్ కవర్స్లో ఆ, కొన్ని ఈ విష పదార్థాలతో కూడినటువంటి కూడా దాంట్లో ఉండడం వల్ల ఈ ఆవులకి, ఈ వీధిలో తిరిగేటువంటి ఆవులు వాటికి ఏమీ తెలియకుండా అవి ఈ ఇష్టం వచ్చినట్టు తినేయడం వల్ల వాటికి రకరకాల జబ్బులు వచ్చేసి ప్రాణాపాయం కలుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా వాళ్ళు గమనించి ఇది ఒక మన యొక్క ఆ, డ్యూటీగా, మన యొక్క కనీస కర్తవ్యంగా భావించి ఈ ప్లాస్టిక్ కవర్స్ని ఎంత వినియోగం తగ్గిస్తే అంత మంచిది. దీనివల్ల ఆ పశువుల ఆరోగ్యానికే కాకుండా మనుషుల ఆరోగ్యానికి కూడా ప్రమాదం కలుగుతుంది. కాబట్టి ఈ ఓసారి ఏంటంటే ఈ ప్లాస్టిక్ కవర్స్ నుంచి ఏదైనా విష పదార్థాలు, కాస్మోటిక్స్ అలాంటివి పెట్టి కాలువల్లో వేసేస్తే ఆ కాలువల్లో ఉన్నటువంటి నీటిని పశువులు తాగడం కానీ, లేకపోతే మనుషులు అక్కడ స్నానం చేయడం కానీ, తాగడం వల్ల కూడా రకరకాల జబ్బులు మనుషులకు వస్తాయి, అలాగే ఈ మూగ జంతువులకు కూడా వస్తాయి. కాబట్టి మనందరం కూడా ఆ, కొద్దిగా వివేకంతో ఉండి ఈ ఇటువంటి చేయకుండా ఉంటే మంచిదని నా యొక్క ఉద్దేశము. అందరికీ thank you, thank you.